కంపెనీ విషయంలో రామలక్ష్మి అలాగే సీతాకాంత్ ఇద్దరు చాలా హ్యాపీగా ఉంటారు. ఇది స్త్రీలతకైతే దిమ్మ తిరిగే షాక్ అనే చెప్పాలి. ఆ విధంగా నందిని ప్లాన్ చేసి ఉంటుంది. మరి సీతాకాంత్కి ఒక ఊహించని సర్ప్రైజ్ ప్లాన్ చేసింది రామలక్ష్మి. సీతాకాంత్ బర్త్డేని తనే మర్చిపోయి ఉంటాడు. ఆ మర్చిపోయిన బర్త్డేని చాలా స్పెషల్గా ప్రజెంట్ చేస్తుంది రామలక్ష్మి. నా బర్త్డేని నీకెలా తెలుసు రామలక్ష్మి అని అడిగితే, నేను ప్రేమించే వాళ్ళ కోసం ఆ మాత్రం తెలుసుకోలేనా అంటూ చెప్తూ ఉంటుంది. మొత్తం మీద కేక్ కట్ చేయించి తన ప్రేమని అలాగే హ్యాపీ బర్త్డే సీతా సార్ అంటూ ఒక సాంగ్ కూడా పాడుతూ ఉంటుంది. ఇక కేక్ కట్ చేసి రామలక్ష్మికే తినిపిస్తూ, నువ్వు నిజంగా నా భార్యగా దొరకడం నా అదృష్టం అని అయితే చెప్తూ తినిపిస్తూ ఉంటాడు. ఇంత స్పెషల్గా నా బర్త్డే చేశావు, మరి స్పెషల్గా గిఫ్ట్ ఏమి లేదా అని సీత కొంటగా రామలక్ష్మిని అడిగితే ఒక్కసారిగా సిగ్గుపడిపోతుంది. ఏమడుగుతాడు స్పెషల్ గిఫ్ట్ అంటే, ఏ ముద్దో ముచ్చట. మరి ఆ స్పెషల్ గిఫ్ట్ రామలక్ష్మి ఇస్తుందా లేదా అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.